శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాగణాధిపతి నమః. శ్రీ మహాసరస్వతి నమః. SriChakra Bhakthi TV ప్రేక్షకులకు, శ్రీచక్ర సన్నిధి భక్తులకు నా యొక్క ఆశీస్సులు. ఇప్పుడు చెప్పబోయేటువంటిది వరలక్ష్మి వ్రతం చేసుకుంటూ ఉంటాము. చేసుకోవడానికి అన్నీ కూడా ఏర్పాట్లు చేసుకుంటూ ఉంటాము. అందులో భాగంగా దీపారాధన చేయుట కొరకు మనం అన్నీ కూడా ఏర్పాటు చేసుకుంటాం. దీపారాధన చేసే సమయంలో అన్నీ కూడా సర్దుకున్నప్పుడు మనం చేసే ఒక చిన్న తప్పు చేస్తూ ఉంటామండి అందరూ కూడా. ఏంటి అంటే, దీపారాధనకి ఒక ప్రమిద పెట్టుకుంటాము, దాంట్లో ఒత్తులు వేస్తాము, నూనె పోస్తాము. ఒత్తులు వేయాలా నూనె పోయాలా అనే విషయం తెలుసుకోండి అందరూ కూడా. ముందుగా దీపారాధన నూనె సమర్పించాలి. ఆ యొక్క ప్రమిదలో లేదా దీపాంతలో మీరు నూనె పోయాలి. తర్వాత ఒత్తులు వెయ్యాలి. ఒత్తులు ఏ విధంగా వెయ్యాలి అంటే, రెండు ఒత్తులు కలిపి, అనగా మీరు కొనుక్కుని తెచ్చుకున్న వాటిల్లో ఒక ఒత్తి ఒక ఒత్తి విడివిడిగా ఉంటాయి. అలాగా మీరు రెండు ఒత్తులను కలిపి ఒక ఒత్తిగా చేసి ఒకటి, అలాగే మరో రెండు ఒత్తులు తీసుకుని మరో రెండు కూడా కలిపి ఒకటిగా వేసి దీపారాధన చెయ్యాలి. ఆ దీపారాధన అర్థము ఏంటంటే, రెండు ఒత్తులు కలిపి ఒకటి చేసాము ఒకటి, అలాగే ఇంకొక రెండు ఒత్తులు కలిపి ఒక ఒత్తుగా చేసాము రెండు. అంటే దాంట్లో రెండు ఒత్తులు ఉన్నట్ట నాలుగు ఒత్తులు ఉన్నట్ట అందరికీ ప్రశ్న. అయితే అందులో నాలుగు లేవండి, రెండు ఎప్పుడైతే కలిపి ఒకటిగా వేసామో ఒక ఒత్తే అవుతుంది. అలాగే మరలా రెండో ఒత్తు మరో ఇంకో రెండు కూడా అలాగే కలిపి వేసాం కాబట్టి అది కూడా ఒక ఒత్తే. సరే, రెండు కలిపి ఎప్పుడు వెలిగించాలి? పురోహితుల వారు రాకముందే, అంటే పంతులు గారు రాకముందే వెలిగించాలా? కాదండి, పంతులు గారు వచ్చి కూర్చుని మీతోటి ముందుగా దీపారాధన చేయించి అప్పుడు పూజ అంతా కూడా ప్రారంభం చేస్తారు. అంటే నేను ఎందుకు చెప్తున్నానంటే, నేను ఇప్పటివరకు పదిహేను సంవత్సరాల నుంచి వెళ్తూ ఉన్నాను, పూజాది కార్యక్రమాలకి చూస్తూ ఉన్నాను. కాబట్టి అక్కడ జరిగే దాంట్లో నాకు తెలిసి నా మనసుకు అనిపించి మీ అందరికీ చెప్తే బాగుంటుందని ఈ యొక్క వీడియో చేయడం జరుగుతోంది. కాబట్టి అందరూ కూడా రెండు ఒత్తులు కలిపి ఒకటిగా చేసిందే ఒక ఒత్తి అనే విషయం తెలుసుకోండి. రెండు ఒత్తులు విడివిడిగానే ఉండాలి. ఆ రెండు ఒత్తులు అర్థం ఏంటి? ఇప్పుడు నాలుగు ఒత్తుల రెండు ఒత్తులు అంటే రెండు ఒత్తులు అయ్యాయి. ఆ రెండు ఒత్తులు అర్థం ఏంటి అంటే ఆ రెండు కూడా భార్యాభర్తలు. కాబట్టి గుర్తుపెట్టుకోండి, ఆ రెండు విడివిడిగా ఉండి దీపారాధన చేస్తేనే మీకు దీపారాధన ఫలితం వస్తుంది. నమస్కారం. ఇలాంటి మరెన్నో వీడియోల కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి.